VS369TV news ఛానల్కి స్వాగతం. కుక్కలపై చిరుత దాడి. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం సున్నిపెంట ఎస్టీ కాలనీలో రామాలయం రోడ్డులో నాదెండ్ల శివకుమార్ ఇంట్లో రాత్రి 10:20 చిరుతపులి కుక్కలపై దాడి చేసి కుక్కలను ఎత్తుకుపోతున్న వైనం. నాదెండ్ల శివకుమార్ ఒక్క కుక్క ఖరీదు 25,000 రూపాయలు. అలా రెండు కుక్కలను 2 రోజుల్లో ఎత్తుకొని పోయిందని, రాత్రి సమయంలో చిరుతపులి సంచరించడంతో శ్రీశైలం ప్రాజెక్టు కాలనీ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారని తెలియజేశారు. నాదెండ్ల శివకుమార్ VS369TV news ఛానల్కు తెలియజేయడం జరిగింది. కనుక ఫారెస్ట్ అధికారులు చిరుతపులిని పట్టుకోగలరని గ్రామస్తులు కోరడమైనది.
చెట్టు కదా, మామిడి చెట్టు కాడ.
అది దూకింది రెడీ.
అదిగో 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 అదిగో
ఇంకా పై అదండి.
అదిగో అట్లా తీనా, స్లోగా తీయండి, స్లోగా తీయండి. అదిగో కుక్కపిల్ల చూడండి ఎంత చక్కగా
అది ఎత్తుకెళ్ళేటప్పుడు, ముందు
అదిగోండి.
పట్టుకెళ్తుంది.
వెళ్ళేటప్పుడు,
ముందు వెళ్ళేటప్పుడు ఇటు నుంచి వెళ్ళిందిగా.
అదిగోండి, మెడ పట్టే చచ్చిపోయింది అది.
అదిగో అప్పటికే చచ్చిపోయిందమ్మా, అది లాక్కుని పోతుంది నోటితో.
చచ్చిపోయింది. పట్టుకొని లాక్కొని పోతుంది. అదిగోండి.
అదిగో అదిగో
అటు వెళ్ళిపోయి అటు దారి అమ్మటి వెళ్తుంది మళ్ళీ.
అదిగో అట్లా తీనా, స్లోగా తీయండి, స్లోగా తీయండి.
ముందు
అదిగో కుక్కపిల్ల చూడండి ఎంత చక్కగా
అది ఎత్తుకెళ్ళేటప్పుడు, ముందు
అదిగోండి.
పట్టుకెళ్తుంది.
వెళ్ళేటప్పుడు,
ముందు వెళ్ళేటప్పుడు ఇటు నుంచి వెళ్ళిందిగా.
అదిగోండి, మెడ పట్టే చచ్చిపోయింది అది.
అదిగో అప్పటికే చచ్చిపోయిందమ్మా, అది లాక్కుని పోతుంది నోటితో.
చచ్చిపోయింది. పట్టుకొని లాక్కొని పోతుంది. అదిగోండి.
అదిగో అదిగో.
అటు వెళ్ళిపోయి అటు దారి అమ్మటి వెళ్తుంది మళ్ళీ.
ముందు వెళ్ళేటప్పుడు.
రూట్ అదే.